ఆంధ్ర పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీల్లో డిఎస్పీ జి బబ్యారెడ్డి సందర్శన విజయనగరం జిల్లా మెట్టాడ మండలం ఆంధ్ర పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీలో భాగంగా బొబ్బిలి డిఎస్పీ జి భవ్యారెడ్డి సోమవారం సందర్శించారు పోలీస్ స్టేషన్ రికార్డులను సీడీ ఫైళ్లను ఆమె క్షుణ్ణంగా తనిఖీ చేశారు పోలీస్ స్టేషన్ నిర్వాహకులకు సర్కిల్ ఇన్స్పెక్టర్ జిఏవీ రమణకు పలు సూచనలు చేశారు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో రాజకీయ పార్టీలకు ఎటువంటి సహాయ సహకారాలు అందించే విధంగా ఉండరాదని ఆదేశించారు ఉన్నతాధికారులకు ఆదేశాల మేరకు దర్యాప్తు నిర్వహించి రిపోర్టు సబ్మిట్ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు

you hey, know